ఇదండి పరిస్థితి. ఈరోజు నేను హాయ్ గాయ్స్, ముందుగా అందరికీ నమస్తే. నేను నాగమణి సోయం. నేను కుక్కునూరు వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడు నా వెనక సైడ్ ఉంది కదా మొత్తం రోడ్డు, ఆ రోడ్డులో మొత్తం గుంటలే ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి బాగలేదు చూడండి. నేను నేను ఎక్కువగా వీడియోలు ఆ Agency Andalu వీడియోలు పెడుతున్నాను, కానీ ఈరోజు అయితే సీరియస్లీ ఈరోజు ఎమ్మెల్యే గారికి వెళ్ళేదాకా కూడా ఈ వీడియో వెళ్ళాలని ఆశిస్తున్నాను. కుక్కునూరు మండలం ఇది, ఈ బ్యాక్ సైడ్ కుక్కునూరు, ఇటువైపు వెళ్తే భద్రాచలం. ఈ రోడ్డు ప్రజెంటు బాగలేదు పరిస్థితి. ఈ రోడ్డు మీద బస్సులు, లారీలు ఓవర్ లోడ్ వెళ్తాయి. భద్రాచలం టు రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, అమలాపురం, అలాగే జంగారెడ్డిగూడెం వెళ్తూ ఉంటాయి. ఇటు నుండి జంగారెడ్డిగూడెం టు భద్రాచలం, అలాగే are and MP లోడ్లు ఓవర్ లోడ్తో వెళ్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రోడ్డు ఈ పరిస్థితిలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించాలి అధికారులు. ఫస్ట్ నేను అధికారులకే చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు లారీ ఒకటి వెళ్తుంది కదా, ఇప్పుడు కాదు నైట్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు. ఇది చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారు, మీకు నేను చెప్పేది ఏంటంటే, మీరు కంపల్సరీగా తెల్లం బాలరాజు గారు, మీరు దయచేసి ఈ రోడ్డునైతే బాగా చేయించండి. ప్రజల్ని మాత్రం కొంచెం నిరుత్సాహం పరచకుండా ఉత్సాహపరచండి. మీరు మీకు ఎమ్మెల్యేగా మీరు ఒక్కసారి కూడా ఇటు వచ్చారో లేదో నాకైతే తెలియదు. మీరు ఈ రోడ్డు చూస్తే మళ్ళీ రారు నాకు తెలుసు. ఆర్ఎన్బిని ఆ రోడ్డుని బాగా చేయించండి. మీరు కూడా దీన్ని అలాగే ఉన్నటువంటి అధికారులు కూడా ఒకసారి చూడండి. వర్షాలు వస్తే మనం అసలు ఇంకా ఈ రోడ్డు మీద వెళ్ళలేము, యాక్సిడెంట్ కూడా చాలా అయినాయి. ఈ రోడ్డు నుండే ఎంపీకి లారీలు లోడ్లతో వెళ్తాయి, ఈ రోడ్డు నుండే ప్రయాణం చేయాలి. ఇంకా ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఎమర్జెన్సీగా అంబులెన్స్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి మీరు మాత్రం స్పందించండి. నేను రోజు ఈ రోడ్డు అమ్మటే ఒక చిన్న చిన్న పనులు ఉంటాయి నాకు. ఆ పనుల కోసం వెళ్ళినప్పుడు అబ్బా వాటి వెనక లారీలా బస్సు ఏది వచ్చినా కానీ వాటి వెనక రాలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఆ చెట్లన్నీ ఎలా ఉన్నాయి, మొత్తం కూడా దుమ్ము కూడుకుపోయి ఉందన్నమాట. ఇలా దుమ్ము అయితే మనం ఇక్కడ ఇల్లులు ఉన్నాయి కదా, ఈ ఇళ్ళ వాళ్ళు శుభ్రంగా బట్టలు ఉతికేసి ఆరేసి వెళ్తారండి వాళ్ళు పాపం. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. ఇల్ అలాగే బట్టలు, అలాగే ఈ ఇంట్లో అన్నం వండి పెట్టినా కూడా అవి కరెక్ట్గా ఉండట్లేదు అనేసి వాళ్ళు చెప్తున్నారు. Thank you. ఇప్పుడు are and B road నుండి ఒక ఇంటికి రోడ్డుకు పక్కనే ఉన్న ఇల్లు చూద్దాము. వాళ్ళ కూరగాయల చెట్లు, వాళ్ళ బట్టలు, వాళ్ళ ఇల్లు పరిస్థితి ఎలా ఉందనేది చూద్దాము. మీకు ఇంకా క్లారిటీ వస్తుంది కదా. ఇప్పుడు శుద్ధ మట్టి శుద్ధ లాంటి మట్టి పోయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉందో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చిక్కుడు చెట్టు. ఆల్మోస్ట్ ఇప్పటికి కాయలు ఎక్కువ ఉంటాయి, కానీ ఆ దుమ్ము వల్లనే కాయలు అనేది కాయడం ఆపే క్లీన్గా వాళ్ళు బట్టలు ఉతికి వెళ్ళినవి కూడా దుమ్ము దుమ్ముగా పాడైపోతున్నాయి. చూడండి, వీళ్ళింటి మీద మొత్తం ఒక పరదా వేశారు. దీని మీద మొత్తం తెల్లటి శుద్ధం దుమ్ము కూడిన విధంగా అయిపోయింది. ఈ పూల మొక్కలు కూడా చాలా చాలా తిక్కు కలర్లో ఉంటుంది, అవి కూడా దుమ్ము కూడిపోయింది అనమాట బాగా. చూడండి, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నీ కూడా వాటి రూపురేఖలు అనేది కనిపించట్లేదు. మీకు ఒక ఐడియా రావాలని మాత్రమే నేను ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నటువంటి చెట్లని తీస్తున్నాను. ఇదైతే ఫ్యాక్ట్ అండి, కంపల్సరీగా స్పందించాల్సిందే అధికారులు. నిజం చెప్తున్నాము, ఊరికనే ఏదో నా వీడియో కోసం నేను తీసి లైక్స్ వస్తాయని అలాగేం కాదు, ఇది రియల్గా తీ జరుగుతుంది కాబట్టి నేను అధికారుల ముందు ఈ ఇష్యూని ఉంచాలనే ఉద్దేశంతో తీస్తున్నాను. మండలం మొత్తం ఇదే పరిస్థితి ఉంది. భద్రాచలం అంటే బూర్గంపాడు నుండి కుకునూరు వరకు మా మండల ప్రజల్ని ఆదుకోండి దయచేసి. రోడ్డు అయితే పోసే ఏర్పాట్లు చేయండి. ఎమ్మెల్యే గారు తెల్లం బాలరాజు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నాగమణి, పేరు గుర్తు పెట్టుకోండి, మాది అమరవరమే. కావాల్సి వచ్చి వచ్చి చూడండి రోడ్డు, నేను కాదు ప్రజలే చెప్తారు.
కావాలి నల్లరాయి పోయాలి.
ఇప్పుడు ఆంబోతులగూడెంలో ఉన్నాము మనం. ఆంబోతులగూడెం స్టార్ట్ అయిందా? ఆంబోతులగూడెంలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఇక్కడ విలేజ్ వాళ్ళని అడుగుదాము.
గులమే.
అమ్మ, ఇప్పుడు ఇది రోడ్డు ఉంది కదా, ఇటు ఈ రోడ్డు ఈ రోడ్డు ఇక్కడ చూడు. అయితే ఈ రోడ్డు వల్ల మీకు ఇబ్బంది ఏమైనా ఉందా? ఇంత గోతులు గోతులు ఉంది కదా.
ఇబ్బంది లేదంటున్నా అమ్మ, ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉంది.
తెల్లరాయు తెల్లరాయి పోసే వేళకి ఆ దుమ్ములు వస్తుంది.
దుమ్ములేస్తుంది.
ఆ చెట్ల మీద కూడా అలాగే పడుతుంది, ఇంటి మీద కూడా అలాగే వస్తుంది. కొంచెం పిల్లలు అన్నం తినగా అన్నం మీద కూడా దుమ్మే వస్తుంది.
లోపలికి వెళ్తుందా? మీ ఇల్లు ఇటున్నాయిగా, ఇల్లు చూపించు.
మరి మొత్తం అంత ఇట్టే ఉన్నాయమ్మా.
ఇవన్నీ మీ ఇల్లులేనా?
మా ఇల్లే.
మీ ఇల్లు రోడ్డు చూపించు.
మా ఇల్లు.
ఈ రోడ్డు అంతా మీరు అటు ఈ రోడ్డు అంతా గుంటలు గుంటలు ఉంది అంటే
ఈ రోడ్డు రోడ్డు మీద ఉన్న దుమ్ము అంతా ఆ చెట్లు చూడు, ఆ గుంటలు గుంటలు ఉంది. తెల్లరాయి లేచి దుమ్ము దుమ్ము అయిపోయి అది చెట్లు కూడా తెల్లంగా అయిపోతున్నాయి, ఇల్లు కూడా తెల్లంగా అయిపోతుంది, ఇళ్ళ మీద కూడా పడుతుంది. చూడు కూర్చున్నా కూడా మన బట్టల మీద కూడా అతుకుతుంది అతుకుతుంది దుమ్ము లేచి.
ఇప్పుడు అదే ఎందుకంత అంత గుంటలు అయినాయి ఇక్కడ?
ఆ తెల్లరాయి కరి కరిగిపోయింది కదమ్మా, అది నల్లరాయి అయితే గుండం గుండం ఉంటుంది.
అంటే మనకి ఇప్పుడు గోదావరి వస్తుంది అంటున్నారు కదా, గోదావరి వస్తుంది అంటున్నారు కదా,
తెల్లరాయి కరిగి అది గుంటలు లేచి పోతుంది.
గోదావరి రావడం వల్లనే అలాగైందా గుంటలు?
ఏమండి
గోదావరి గోదావరి రావడం వల్ల అలాగైందా?
తారు పొయ్యాలు, నల్లరాయి పొయ్యాలు, తెల్లరాయి తీసేయాలి. ఇది మళ్ళీ కొక్కె అయితే నేను చెప్తాను, పారతో లాగేయాలి.
కుక్కలేలే
పారతో లాగేసి తెల్లరాయి మొత్తం లాగేసి నల్లరాయి పోసి తారు పోయాలి.
తారు పోయాలి. తారు రోడ్డు ఉంటే మీ ఇళ్ళకి, మీ పిల్లలకి, మీ పంటలకి ఎలాంటి సమస్య అనేది రాదు అని మీరు కోరుకుంటున్నారు.
మాకు రాదు. అవును, గరువు
ఎవరిని కోరుకుంటున్నారు? గవర్నమెంట్ ఎమ్మెల్యే గారిని అడగాలి.
అడగాలి, అడుగుతాం.
అందరం అడుగుదాము, మేము కూడా ఈ మండలం కాబట్టి మాకు రోడ్డు కావాలని.
ఉత్తి గోతులేమ్మా, ఇక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ కాడ నుంచి ఇటు ఉత్తి గోతులే, తెల్లరాయి
మీ దగ్గర ఎలాగుందా లేకపోతే మండలం మొత్తం ఉందా?
లేదు మా దగ్గర. ఏమో తక్కువ రెండు టక్కులో పడ్డాయి, తక్కువ రెండు టక్కులో పడ్డాయి.
మీ దగ్గర ఉంది, మండలం మొత్తం ఉంది.
అందువల్ల అక్కడ పెద్ద బ్రిడ్జి కాడ నుంచి ఉప్పేరు దాకా ఎలా మన చిన్నక్క ఇంటికి దాకా తెల్లరాయి ఉంది, అవి తీసేయాలి. తీసేసి నల్లరాయి పోసి తారు రోడ్డు పెట్టాలి.
మీరు రోడ్డు కావాలని మీరు అడగొచ్చు కదా. ఇప్పుడు ఓటు అడగటానికి వచ్చిన వాళ్ళ కోసం మీరు మాకు ఇలాంటి అభి అభివృద్ధి పనులు చేయండి, పోలవరం కోసం అలా అసలు ఏం చేయట్లేదు అని అడగొచ్చు కదా. కదా అంతే కదా. ఇక నుండి అడుగుతారా?
అడుగుతాం, అడగ అడుగుతామమ్మా, అడుగుతాం.
ఓ
నా నేను నిలబడితే మట్టి నేను ఖచ్చితంగా అడుగుతా. ఈ తెల్లరాయి పారలతో తీసేయాలి, నల్లరాయి పోయాలి, తారు వేసుకోవాలి అని చెప్పేస్తా. లేకపోతే అది చెట్ల మీద చూడు ఎలాగ తెల్లంగా అయిపోయింది, మా మా ఇళ్ళ మీద కూడా అలాగే అయిపోతుందమ్మ. మేము తడి బట్టలు జాడిచ్చి పెడుతున్నాం చూడు, ఆడ పెడుతుందిగా. మరి ఈ దుమ్ములు వేసి ఎలా పడుతుంది బట్టల మీదేగా.
బట్టల మీద కూడా.
ఇక మేము ఉతికిన సోపేది అది అట్లా అట్లా మాట్లాడు.
సో ఇది ఈరోజు ఈ అమ్మ వాళ్ళతో మాట్లాడాను. ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడున్న are and B రోడ్లో వాళ్ళు బట్టలు ఇల్లులు ఇక్కడే ఉన్నాయి, బట్టలు ఉతికి ఆరేసినా బాగలేవు, అన్నం కూడా బయట పెట్టెళ్ళినా అన్నం మొత్తం దుమ్ము పడుతుంది, దానివల్ల మా ఆరోగ్యం పాడైపోతుంది అని అంటున్నారు.
దుమ్ము దుమ్ము లేచి పడుతుంది.
కేవలం ముంపు మండలాలే కాబట్టి మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఇక్కడున్న వీళ్ళు మహిళలు కొంతమంది చెప్తున్నారు. దయచేసి ఈ రోడ్డు కోసం మీరు కూడా ఆలోచించి ఎవరైతే వీడియో చూస్తారో కంపల్సరీగా ఎమ్మెల్యే గారికి వెళ్ళేదాకా షేర్ చేయండి.
ఉమ్. పాతిక.